రెండు వేల ఇరవై ఐదులో రిటైర్ కాబోతున్న ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ ముఖ్య గమనిక. ఇటీవల కొంతమంది టీచర్లు, డీడీఓలు నిర్లక్ష్యంగా వ్యవహరించడం లేదా సరైన అవగాహన లేకపోవడం వల్ల రిటైర్మెంట్ తర్వాత రెండు నుంచి ఎనిమిది నెలల పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ అందుకోలేక నష్టపోతున్నారు. అందువల్ల ఈ ప్రధాన అంశాలు తెలుసుకోవడం తప్పనిసరి. పదవీ విరమణ తేదీ: రెండవ తేదీ లేదా తర్వాత పుట్టినవారు ఆ నెల చివరి తేదీనే రిటైర్మెంట్ తేదీగా పరిగణించాలి. ఒకటవ తేదీ పుట్టినవారు ముందు నెల ముప్పై లేదా ముప్పై ఒకటో తేదీన రిటైర్మెంట్ తేదీగా పరిగణించాలి. మృతి చెందిన ఉద్యోగుల విషయంలో చనిపోయిన రోజునే రిటైర్మెంట్ రోజుగా పరిగణిస్తారు. పెన్షన్ ప్రపోజల్స్: రిటైర్మెంట్కు ఆరు నెలల ముందుగానే ఎస్ఆర్ అప్డేట్ చేసి పెన్షన్ ప్రపోజల్స్ ఏజీ ఆఫీస్కు పంపాలి. పెన్షన్ ప్రతిపాదనల తయారీ కోసం సర్వీస్ మ్యాటర్లో నిష్ణాతులైన వారిని కలిసి పని పూర్తి చేసుకోవడం అత్యంత ముఖ్యమైన విషయం. రిటైర్మెంట్ లోపు ఇంక్రిమెంట్ ఉన్నా ముందే నమోదు చేసి పంపించవచ్చు. నోషనల్ ఇంక్రిమెంట్: రిటైర్డ్ అయ్యే నెల వెంటనే మరుసటి నెలలో ఇంక్రిమెంట్ ఉండినట్లయితే అదనపు నోషనల్ ఇంక్రిమెంట్తో పెన్షన్ బెనిఫిట్స్ మంజూరు. ఇది పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్లకు మాత్రమే వర్తిస్తుంది. పెన్షన్ ప్రతిపాదనలు పంపే విధానం: ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాల టీచర్లవి ఎంఈఓలు నేరుగా ఏజీ ఆఫీస్కు పంపవచ్చు. ఉన్నత పాఠశాల టీచర్లవి హెచ్ఎంలు నేరుగా ఏజీ ఆఫీస్కి పంపవచ్చు. హెచ్ఎం, ఎంఈఓలవి డిప్యూటీ ఈఓ, డిఈఓ ద్వారా ఏజీ ఆఫీస్కి పంపాలి. ఎయిడెడ్ ఉపాధ్యాయులవి డిఈఓ ద్వారా మాత్రమే పంపాలి. ఇతర శాఖల ఉద్యోగులు వారి పెన్షన్ మంజూరు అధికారి ద్వారా ఏజీ ఆఫీస్కి పంపుకోవాలి. స్పెషల్ టీచర్ల అప్రెంటిస్ సర్వీస్: మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల స్పెషల్ టీచర్ల సర్వీస్, అప్రెంటిస్ సర్వీస్ కూడా పెన్షన్కు, లీవ్స్కు పరిగణలోకి వస్తాయి. పెన్షన్ క్యాలిక్యులేషన్: సర్వీస్ ముప్పై మూడు సంవత్సరాలకు తగ్గితే ఐదు సంవత్సరాల వెయిటేజ్ కలపబడుతుంది. వీఆర్ఎస్ వారికి కూడా వర్తిస్తుంది. చివరి బేసిక్ పేను మాత్రమే పెన్షన్ కోసం పరిగణిస్తారు. ఉద్యోగి మృతి చెందినప్పుడు అర్హత గల కుటుంబ సభ్యులకు ఫ్యామిలీ పెన్షన్ను సిపిఎస్ వారికి కూడా వర్తిస్తుంది. గ్రాట్యుటీ కుటుంబ సభ్యులకు మాత్రమే అందజేస్తారు. కమ్యూటేషన్ వర్తించదు. డిటిఓ కానీ ఎస్టీఓ ఆఫీస్కు సమర్పించవలసిన పత్రాలు: Anticipatory pension, non payment certificate, A G pension copy, Aadhaar, PAN, bank passbook, bank attestation form, voter I D, employee I D card, last pay slip retirement, L P C, పది రెవెన్యూ స్టాంప్స్. పెన్షన్ అనుమతులు: ఏజీ ఆఫీస్ వారు పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ శాంక్షన్ చేసి డిటిఓ, ఎస్టీఓలకు పంపిస్తారు. ఏజీ నుండి ఉద్యోగి ఇంటికి నార్మల్ పోస్ట్, ఎస్ఆర్, రిజిస్టర్ పోస్ట్లో ఆఫీస్కు, డిటిఓ, ఎస్టీఓకు ఆన్లైన్లో పంపిస్తారు. డిటిఓ, ఎస్టీఓ కార్యాలయంలో పెన్షన్ ప్రక్రియ: కోశాధికారి, కార్యాలయ సిబ్బంది సహకారంతో సంతకాలు మరియు వేలిముద్రల ప్రక్రియ పూర్తి చేయాలి. పెన్షన్ ఐడి నెంబర్ నోట్ చేసుకోవాలి. S O act accordingly. Retirement health card: Service health card రద్దవుతుంది. కొత్తగా పెన్షనర్లకు హెల్త్ కార్డు తీసుకోవాలి. ఈహెచ్ఎస్లో లాగిన్ అయ్యి pension payslip, P P O copy, photo, request letter తదితరాలతో కొత్త హెల్త్ కార్డు పొందాలి.